Youth, ninnu neevu vaduko. Ninnu neevu vadukunte బాగుపడతావు. నిన్ను నీవు వాడుకోకపోతే బాగుపడవు. మన సెల్లుని మనం వాడుకుంటే బాగుపడతామా, సెల్లు మనల్ని వాడుకుంటే బాగుపడతాం? సెల్లుని మంచికి ఉపయోగించి మనం వాడుకొని, సెల్లుని వాడుకొని మనం బాగుపడాల. అంతేగాని సెల్లులో ఏమంటే అవి చూసి మనం చెడిపోతే దానికి సెల్లు మనల్ని వాడుకుంటుంది. అట్లా నిన్ను నీవు ఏ విధంగా కానీ నిన్ను నీవు వాడుకుంటే బాగుపడతావు. నిన్ను వేరే వాళ్ళు వాడుకుంటే చెడిపోతావు. నిన్ను నీవు, నీ మైండ్ నీవు వాడుకో, నీ టైంని వాడుకో, నీ ఆలోచన శక్తిని నువ్వు వాడుకో. అంతేగాని నిన్ను వేరే వాడు వాడుకుంటే నువ్వు చెడిపోతావు. మన మైండ్ మనం వాడుకోవాలా, ఇంకొకడు వాడుకోవాలా? మన టైం మనం వాడుకోవాలా, ఇంకొకడు వాడుకోవాలా? ఇది బాగా ఆలోచించండి. మన టాలెంట్ మనం వాడుకోవాలా, మన టాలెంట్ ఇంకొకడు వాడుకోవాలా? నీ టైం నువ్వు వాడుకొని, నీ మైండ్ నువ్వు వాడుకుంటే, నీ టాలెంట్ నువ్వు వాడుకుంటే నువ్వు అనుకున్నది సాధిస్తావు. నీ మైండ్ని ఇంకొకడు వాడుకుంటే, నీ టాలెంట్ని ఇంకొకడు వాడుకుంటే, నీ టైంని ఇంకొకడు వాడుకుంటే నువ్వు అనుకున్నది సాధించలేవు. నిన్ను వేరే వాడు ఇంకొకడు వాడుకుంటే నువ్వు లేబర్. నీ టైం నువ్వు వాడుకొని, నీ మైండ్ నువ్వు వాడుకొని, నీ టాలెంట్ నువ్వు వాడుకుంటే లీడర్. అదే వేరే వాడు నిన్ను వాడుకుంటే నువ్వు అయ్యేది లేబర్ అవుతావు. నువ్వు లేబర్ అవుతావా, లీడర్ అవుతావా? ఇది బాగా ఆలోచించండి. దీంట్లో ఏం పెద్దగా లేదు, ఇదే సూత్రం. నిన్ను నువ్వు వాడుకో, నీ మైండ్ నువ్వు వాడుకో, నీ టాలెంట్ నువ్వే వాడుకో, నీ టైం నువ్వు వాడుకో. అంతేగాని నువ్వు నిన్ను నీవు వాడుకోకుండా నిన్ను వేరే వాళ్ళు వాడుకుంటే నువ్వు అయ్యేది ఖచ్చితంగా లేబర్. నువ్వు లీడర్ కావాలంటే నిన్ను నువ్వే వాడుకోవాలి. 24 అవర్స్, 24 గంటలు నిన్ను నువ్వు వాడుకో. అంతేగాని నిన్ను వేరే వాడు వాడుకుంటే నువ్వు అయ్యేది లేబరే.
నువ్వే ఇంకొకరిని వాడుకోవాలా. యూత్ కాలేజీకి పోతే కాలేజీ నిన్ను వాడుకోవాలా, నువ్వు కాలేజీని వాడుకోవాలా. టీచర్ నిన్ను వాడుకోవాలా, నువ్వు టీచర్ని వాడుకోవాలా. ఇలా నీకు ఉపయోగపడే వాళ్ళందరినీ నువ్వు వాడుకొని నువ్వు ఎదగల. అంతేగాని ఆ కాలేజీలోనే వాళ్ళు చెప్పేది వినక, వేరే వాళ్ళు చెప్పేది వినక నువ్వు ఇంకొకరి వెనక తిరుక్కుంటూ ఉంటే నువ్వు బాగుపడవు. ఎప్పుడు నిన్ను నువ్వు వాడుకో, నువ్వు వేరే వాళ్ళని, టీచర్ని, వాళ్ళందరినీ నువ్వు వాడుకో. 24 అవర్స్ నిన్ను నువ్వు వాడుకో. నిన్ను వేరే వాళ్ళు వాడుకుంటే గ్యారెంటీగా నువ్వు అయ్యేది లేబర్, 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 లేబర్. నిన్ను నువ్వు వాడుకుంటే లీడర్, లీడర్, లీడర్ అవుతావు. ఒక మంచి ఉన్నత స్థాయిలో ఎదుగుతావు. నువ్వు వేరే వాళ్ళ వెంట పడకు, నీ అంటే 10 మంది పడాల. అలా ఉండాల నీ టాలెంట్. నీ టాలెంట్ని అలా ఉపయోగించుకోవాల. అంతేగాని వేరే వాళ్ళ వెనకబడి నీ టాలెంట్ని వాళ్ళకు ఉపయోగపడేలా చేయొద్దు. నువ్వు లేబర్ అవుతావు చూడు. ఇది బాగా గుర్తుపెట్టుకో. నిన్ను వేరే వాళ్ళు వాడుకుంటే లేబర్, లేబర్, లేబర్. నిన్ను నువ్వు వాడుకుంటే లీడర్, లీడర్. ఒక ఉన్నత స్థాయి, మంచి ఉన్నత పొజిషన్లో ఉంటావు. ఇది గుర్తుపెట్టుకొని మెలగండి.